ధన్యవాదాలండి. ఇది అందెశ్రీ గలంలోంచి జాలువారిన గీతం, మన తెలంగాణ ఉద్యమానికి ఉత్తేజాన్ని తెచ్చినటువంటి గీతం, మన రాష్ట్రీయ గీతం. దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతూ గౌరవ నిజామాబాద్ మన జిల్లా కలెక్టర్ శ్రీ రాజీవ్ గాంధీ హనుమంతు గారిని మీ అందరి చప్పట్ల మధ్య నేను సాదరంగా ఆహ్వానిస్తున్నాను. క్రమశిక్షణలో సైనికుడు, నడిచే పథకుడు, మన జిల్లాలో అడుగుపెట్టిన నాటి నుండి సరికొత్త ప్రణాళికలతో ముందుకు సాగుతూ జిల్లాని అభివృద్ధి పథంలో పయనింపజేస్తున్నటువంటి కార్యదర్శి గారు. మీ అందరి చప్పట్ల మధ్య నేను
ఈరోజు నిజామాబాద్లో జరుగుతున్న రైతు మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్ మరియు చేనేత శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఇంకో రాష్ట్ర మంత్రివర్యులు రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక సాంస్కృతిక మరియు పురావస్తు శాఖ మంత్రులు మరియు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు గౌరవనీయులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి, రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే బాన్సువాడ మరియు honourable adviser to government, Shabbir Ali sir adviser to government and ఇక్కడికి విచ్చేసిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు కార్పొరేషన్ చైర్పర్సన్స్ మరియు ఇక్కడికి విచ్చేసిన అధికారులు, రైతులు మరియు మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఈ రైతు మహోత్సవ కార్యక్రమం అనేది 3 రోజుల పాటు ఏప్రిల్ 21, 22 మరియు 23 తేదీల్లో జరపడం జరుగుతూ ఉన్నది. ఈ రైతు మహోత్సవ కార్యక్రమం అనేది వ్యవసాయము మరియు అనుబంధ రంగాలలోని నూతన ఆవిష్కరణలు ఏవైతే ఉన్నాయో వాటిని రైతులకు చేరువ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం అనేది జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి నిజామాబాద్తో పాటు కామారెడ్డి, జగిత్యాల, నిర్మల్ మరియు సిరిసిల్ల 5 జిల్లాలలోని రైతులను 3 రోజుల పాటు ఇక్కడ జరిగే ఈ వర్క్షాప్ మరియు ఈ స్టాల్స్ ప్రదర్శన సందర్శించే విధంగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎవ్రీడే కూడా మనకి వ్యవసాయ రంగంలో చాలా కొత్త నూతన ఆవిష్కరణలు జరుగుతూ ఉన్నాయి. ఈ 3 రోజుల పాటు కూడా ఇక్కడ శాస్త్రవేత్తలు ఇక్కడ మనకి సెషన్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. వ్యవసాయ రంగంలో వస్తున్న కొత్త పద్ధతులు, నూతన అదేవిధంగా వ్యవసాయ రంగంలోని ఉత్పత్తిని పెంపొందించడానికి ఏవైతే పద్ధతులు అవలంబిస్తున్నారో అవి రైతులకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పంట మార్పిడి మరియు యాంత్రీకరణలో ఏవైతే మార్పులు జరిగాయి, ఏవైతే మనకి యూజ్ చేసుకుంటే మనకి ఈల్డ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనేది కూడా ఇక్కడ వర్క్షాప్లో మనకి రైతులకు శాస్త్రవేత్తలు వివరించడం జరుగుతుంది. సో అంటే ఇది వన్ వే ఛానల్లో కాకుండా మీరు కూడా రైతులు కూడా ప్రాక్టికల్గా ఏమైనా మీకు ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా శాస్త్రవేత్తలకి అడిగినట్లయితే మీ డౌట్స్ కూడా వాళ్ళు క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. సో అదేవిధంగా మనకి సక్సెస్ స్టోరీస్ అంటే ఎవరైతే రైతులు ఫీల్డ్ లెవెల్లో ఎక్కువ ప్రొడక్షన్ చేస్తున్నారో ఆ రైతులతో కూడా ఇంటరాక్షన్ ప్రోగ్రామ్స్ అనేది ప్లాన్ చేయడం జరిగింది. మన జిల్లాలో రీసెంట్ గా మహారాష్ట్ర సాంగ్లీ కూడా వెళ్ళి అక్కడ చెరుకు రైతులు ఏ విధంగా ఎకరానికి 100 నుంచి 120 టన్నుల చెరుకు పండిస్తున్నారో ఇక్కడ రైతులు వెళ్ళి చూసి రావడం జరిగింది. సో అదేవిధంగా వివిధ రాష్ట్రాల నుంచి కూడా రైతుల్ని ఇక్కడికి రప్పించి వాళ్ళు అవలంబిస్తున్న పద్ధతుల్ని కూడా ఇక్కడ వివరించడం అనేది జరుగుతుంది. ఇది ఓన్లీ వ్యవసాయమే కాకుండా అనుబంధ రంగాలైన డైరీ, పౌల్ట్రీ మరియు హార్టికల్చర్ అంటే ఆయిల్ పాము, పసుపు, చెరుకు, సోయా, పత్తి అన్ని రకాల క్రాప్స్కి సంబంధించింది కూడా మనకి సైంటిస్టులు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్టాల్స్ కూడా మనము 130కి పైగా స్టాల్స్ కూడా ఏర్పాటు చేశాము. స్టాల్స్ లో కూడా మనకి యాంత్రీకరణకు సంబంధించినది, సేంద్రియ ఎరువులకు సంబంధించినవి, అదేవిధంగా మనకి రీసెర్చ్ లో అంటే శాస్త్రవేత్తలు ఏవైతే వ్యవసాయ విద్యాలయంలో మనకి ఇన్నోవేషన్స్ ఉన్నాయో వాటిని కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. మన నిజామాబాద్తో పాటు 5 జిల్లాల రైతులు కూడా ఈ అవకాశాన్ని 3 రోజుల పాటు ఉపయోగించుకొని మన వ్యవసాయ రంగంలో అభ్యున్నతి సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు. Thank you.
మీ అమూల్యమైన సందేశానికి ధన్యవాదాలు సార్. ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం ఎన్నో పథకాల్ని ప్రవేశపెడుతోంది. ఆ పథకాల సమాహారంలో ప్రతి రూపాయి పేదవాడికి అందాలన్న ఆశ గౌరవ శాసనసభ్యులు, అడ్వైజర్ బాన్సువాడ శాసనసభ్యులు గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి గారిని మీ అందరి చప్పట్ల మధ్య నేను సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
ఈరోజు నిజామాబాద్ పట్టణంలో రైతు మహోత్సవం జరుపుకుంటున్నటువంటి శుభవేళ. ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి రాష్ట్ర వ్యవసాయ సహకార శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు గౌరవనీయులు జూపల్లి కృష్ణారావు గారికి, రాష్ట్ర భారీ నీటిపారుదల సివిల్ సప్లై శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మన జిల్లా బిడ్డ అయినటువంటి శాసనమండలి సభ్యులు గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, నాతోటి ప్రభుత్వ సలహాదారులు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు షబీర్ అలీ గారికి, సహచరులు మాజీ మంత్రివర్యులు బోధన శాసనసభ్యులు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఆసీనులైనటువంటి నిజామాబాద్ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారికి, నిజామాబాద్ టౌన్ శాసనసభ్యులు సూర్యనారాయణ గారికి, కామారెడ్డి ఆర్మూర్ శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారికి,
సభకు నమస్కారం మాట్లాడండి. పేరు తీసుకుంటే ఇక మనకు సాయంత్రం ఇదే అయిపోతుంది.
వేదిక మీద ఆసీనులైనటువంటి కార్పొరేషన్ చైర్మన్లందరికీ, పెద్దలకు, ఈ కార్యక్రమానికి నిండుదనం కలిగించినటువంటి రైతు సోదరులకు, మన జిల్లా కలెక్టరు రాజీవ్ గారికి, కామారెడ్డి కలెక్టరు ఆశీష్ గారికి, మిగతా వ్యవసాయ శాఖ అధికారులకు, పెద్దలకు అందరికీ, ప్రెస్కు, మీడియాకు నా యొక్క నమస్కారాలు. ఇది వ్యవసాయ కుటుంబంతో ముడిపడ్డటువంటి సమావేశం. రాజకీయాలకు అతీతంగా రైతు యొక్క శ్రేయస్సును గురించి ఆలోచించేటువంటి సమావేశం ఈ సమావేశం. ఇందులో మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా జరుపుకునేటువంటి పండుగ ఇది. ఎందుకంటే చాలామంది పెద్దలు మాట్లాడేవారు ఉన్నారు, తిరిగి మళ్ళీ వారు హైదరాబాద్ వెళ్ళాలి కాబట్టి నేను మాట మొదలు పెడితే వ్యవసాయ శాఖ మీద మాట్లాడుతూ 2 గంటలు మాట్లాడతాను. ఆ 2 గంటల సమయం ఇక లేదు నాకు.
పూస గుచ్చినట్టుగా చెప్తే మళ్ళీ మీరందరూ కూడా మధ్యాహ్నం భోజనం దాకా నడుస్తుంటారు కార్యక్రమం. కానీ పెద్దలు చాలామంది మాట్లాడేవారు ఉన్నారు కాబట్టి ఒకటే ఒక నా కోరిక, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఈరోజు వ్యవసాయ శాఖ సలహాదారులు కానీ, నా సూచన అధికారులకు, నాయకులకు, మాకందరికీ, రైతుకు మాటలతోనే కాకుండా చేతులతో లాభసాటి వ్యవసాయం చేసే విధంగా వారిని అందరం కలిసి ప్రోత్సహిస్తే రైతు చేజాపి అప్పు తీసుకునేటువంటి రైతు కింది నుంచి చేతు పైకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అప్పు అవసరమైనటువంటి పరిస్థితి రైతుకు ఏర్పడుతుంది. ఆ దిశలో ఆలోచించవలసిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దానికి రెండే రెండు కారణాలు, మూల సూత్రాలు. పెట్టుబడి ఖర్చు తగ్గించాలి, దిగుబడి పెంచాలి. పెట్టుబడి ఖర్చు తగ్గించడానికి ఏం చేయాలి, అది అధికారులు ఆలోచన చేయాలి. ఏ రకమైనటువంటి పద్ధతులు అవలంబిస్తే పెట్టుబడి తగ్గుతుందో అది ఆలోచన చేసి ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా రైతు ప్రోత్సహిస్తే, నేను నా నియోజకవర్గంలోని గర్వంగా చెప్పుకుంటాను అప్పుడప్పుడు, 1,48,000 ఎకరాలు ఉన్నది నా దగ్గర. ఏ బాబు, ఎవరయ్యా అక్కడ? మీ పంచాయత్ తర్వాత, పెట్టుకోండి. 1,48,000 ఎకరాలు ఉంది. నా ఆలోచన ఆబి తాబి నువ్వు ఏ పంట వేస్తావు నీ ఇష్టం, అది అధిక దిగుబడి పంట. కనీసం ఖర్చులు ఓంగా, పెట్టుబడి ఖర్చులన్నీ ఓంగా సంవత్సరానికి 1,00,000 రూపాయలు మిగిలే విధంగా రైతు మనం ప్రోత్సహిస్తే ఒక్క నిజామాబాద్ జిల్లాలోనే 5 లక్షల ఎకరాల భూమి ఉంది. కామారెడ్డి జిల్లాలో 5 లక్షల ఎకరాల భూమి ఉంది. ఈ 10 లక్షల ఎకరాల భూమిలో ఎకరానికి ఖర్చులు పోగా 1,00,000 రూపాయలు మిగిలితే 10,000 కోట్ల రూపాయలు రైతు జేబులోకి వస్తాయనే సంగతి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అది ఏదో నా నియోజకవర్గం 1,48,000 ఎకరాలు ఉన్నాయి. ఎస్, నేను గర్వంగా ఇప్పుడు చెప్తున్నాను. మా రైతు వరి పండించే ప్రాంతం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు తెలుసు కూడా, జూపల్లి గారు తెలుసు, తుమ్మల గారికి అయితే మొత్తం తెలుసు నాకు కాన్స్టిట్యూన్సీ సంగతి. అధిక దిగుబడి పొందాల్సిన అవసరం ఉంది.
50-60 బస్తాలు తీయాల్సిన అవసరం ఉంది. 50-60 బస్తాలు ఎకరానికి తీయడానికి కావాల్సిన వంగడాలు ఏంటి, దానికి సరైనటువంటి ప్రకృతి వాతావరణం ఏ విధంగా కలిగించాలి, ఏ విధంగా పెట్టుబడి పెట్టాలి, ఏ విధంగా దాన్ని సాగు చేయాలి ఆలోచన చేస్తే 1,50,000 ఎకరాలకు ఖర్చులు పోగా 1,500 కోట్ల రూపాయలు ఒక కాన్స్టిట్యున్సీ మిగులుతాయి. ఆ పని చేయాలి, చేస్తున్నాం, కొంతమంది సాధించినాం. రైతు దగ్గరికి వెళ్ళి అప్పు అవసరం ఉందా అని కొంతమంది అడిగితే అవసరం లేదు సార్ అంటున్నారు. కానీ జీరో వడ్డీ కాబట్టి తీసుకుంటున్నాం అంటున్నారు. ఆ విధంగా రైతులు ప్రోత్సహిస్తే మన తలకాయ కిందకుండది, అందరిలాగా తలెత్తుకొని తిరిగేటువంటి సమాజంలో రైతు ఎదగాలని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాం. ఇక సమయం తక్కువ కాబట్టి కొంచెం సమయం తీసుకోకుండా ఈ రెండే రెండు మాటలు మనం నేర్చుకోవాల్సినవి, వాళ్ళు నేర్పాల్సినవి. ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఎంకరేజ్ చేయాలి, వ్యాధులు తగ్గించాలి, సేంద్రియ ఎరువులను ప్రోత్సహించాలి. ఆ సేంద్రియ ఎరువుల ద్వారా కూడా పెట్టుబడి తగ్గుతుంది. కొంత దానికి అలవాటు పడాలి. సహకార సంస్థలు, సంస్థ అధ్యక్షులు ఆ విధంగా రైతులను ప్రోత్సహించాలి. మార్కెట్ కమిటీ అధ్యక్షులు ఆ రకంగా ప్రోత్సహించాలి. అప్పుడే ఇవన్నీ కలిస్తేనే సహకార సంస్థలు, మార్కెట్ సంస్థలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, గవర్నమెంట్ ఊరికేనే కిసాన్ భాయ్ కా ఆమ్దానీ దుగ్ని బనాయేంగే ఢిల్లీలో కూర్చుంటే అవుతుందా? దుగ్ని బనానే वो सोच కాబట్టి ఇవన్నీ రైతులు మనం అప్పుల నుండి బయటపడేసి ఎకరానికి కనీసం రూపాయలు అధికారులు, ప్రభుత్వం ప్రోత్సహించాలని విజ్ఞప్తి చేస్తూ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాయి, నీళ్ళు వాళ్ళ ఉన్నాయి, అన్నం పెట్టడం కూడా వాళ్ళ చేతిలో ఉంది. పంట ఇద్దరిక్కడే ఉన్నారు. పంట పండించే మంత్రి గారు ఇక్కడే ఉన్నారు. పండించిన పంటను అమ్మేటువంటి మంత్రి గారు ఇక్కడే ఉన్నారు. పంట పండడానికి నీళ్ళు ఇచ్చే మంత్రి గారు ఇక్కడే ఉన్నారు. అంటే రైతుకు సంబంధించినటువంటి ఇద్దరు ఇక్కడే ఉన్నారు. మీ అందరూ
ప్రాజెక్టుని డీసిల్టేషన్ చేయడం, డీసెడిమెంటేషన్ చేయండి. తద్వారా ఇంకొక 1,00,000 ఎకరాలు నీరు అందించే అవకాశం ఉంటుంది. మీరు ఇక్కడ పెద్దలందరూ కూడా ముఖ్యమంత్రి పంపిద్దాం.
ఢిల్లీ ఆయుష్మాన్ కింద టన్నుకు 21,000 రూపాయలు పొందుతుందంటే అది తుమ్మల గారు చేసినటువంటి కృషి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. వారు తీసుకున్న చొరవ అయింది. ఈరోజు కూడా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చివరి మాట నేను చూస్తాను. రైతు ధాన్యం కాంటాలు అవుతా ఉన్నాయి. మా జిల్లాలో బ్రహ్మాండం జరుగుతూ ఉంది. మా ఇద్దరు కలెక్టర్లు రాత్రి మొదలు టన్ను గ్యాస్ కొరత లేకుండా, లారీల కొరత లేకుండా, ఏమాత్రం ట్రాన్స్పోర్ట్ కొరత లేకుండా ఇద్దరు కలెక్టర్లు బ్రహ్మాండంగా చూసుకుంటా ఉన్నారు. ఇప్పటికే 1 లక్షల టన్నులు ధాన్యం కొనుగోలైనాయి. డబ్బులు కూడా మీ శ్రమతో 3 రోజులు డబ్బులు పడతా ఉన్నాయి. రైతులు కూడా హ్యాపీ ఉన్నారు. కాబట్టి కొడతారు సుదర్శన్ రెడ్డిగా కొట్టబట్టున్నారు. నువ్వు బోనస్ ఇస్తే పెద్ద కొడతారు. వారు ప్రకటించారు మంత్రి గారు కూడా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, బోనస్ కూడా సన్న బియ్యాన్ని తప్పనిసరి ఇస్తామని. మా అంత సన్న బియ్యమే, సన్న వడ్లే, మేము దొడ్డలం కామందరూ సన్నోళమే, నేను ఒక్కో దొడ్డుకున్నంతే బియ్యం అంత సన్నం ఉన్నది. కాబట్టి ఆ సన్న బియ్యానికి సన్న వడ్లకు ఉత్తమ్ కుమార్ రెడ్డి దిక్కు, రేవంత్ రెడ్డి గారి దిక్కు చూస్తూ రైతులు మీరు బోనస్ కూడా ఇప్పించినట్టయితే నేను ఇంకో సలహా కూడా, ఈ రైతు బోనస్, రైతు బంధు ఇచ్చేది 12,000 ఎకరానికి సంవత్సరానికి. 30 క్వింటాలు ఉన్న రైతుకు సంవత్సరానికి 500 రూపాయలు 30,000 వస్తుంది, 30,000 వస్తుంది. ఈ 12,000 రైతు భరోసా కంటే 5 రెట్లు ఎక్కువ వస్తుంది. కాబట్టి దాన్ని ఆలోచించవలసిందిగా రైతు భరోసా బోనస్ మాత్రం తప్పనిసరిగా మీ వెంటనే రైతుల ఖాతాలో వేయవలసిందిగా మీ ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది, ఇది మీకు కూడా మంచి పేరు వస్తుంది చెప్పేసి కూడా ఈ సందర్భంలో తెలియపరచుకుంటూ ఈ అవకాశం చేత ధన్యవాదాలు తెలియపరచుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
మీ అమూల్యమైన సందేశానికి ధన్యవాదాలు సార్. జనహితులు, సౌమ్యులు, రాజకీయ జీవితంలో ఎన్నో పదవుల్ని సక్సెస్ఫుల్ గా నిర్వహించినటువంటి వారిని షబ్బీర్ అలీ గారు హానరబుల్ అడ్వైజర్, వారిని మీ అందరి చప్పట్ల మధ్య నేను సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాను.
ఈరోజు రైతు సదస్సు, రైతు ట్రైనింగ్ క్యాంప్ తిరగనే చాలా గొప్ప కార్యక్రమం. గత 10 సంవత్సరాల తెలంగాణ ప్రభుత్వంలో రైతు సదస్సులు కానీ రెవెన్యూ సదస్సులు మర్చిపోయినారు. కానీ మళ్ళా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాంట్లో మన అగ్రికల్చర్ మినిస్టర్ అయిన పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు మళ్ళా రైతు సదస్సులు పెట్టినందుకు మా నిజామాబాద్, కామారెడ్డి, నిర్మల్, జగిత్యాల అన్ని తరఫు నుంచి మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సభకు వచ్చిన మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు as a minister for irrigation and civil supplies, అలాగే మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, మన ఎమ్మెల్సీ అండ్ మహేష్ గౌడ్ గారు, పిసిసి మహేష్ గౌడ్ గారు, పేర్లు అందరూ చెప్పకమన్నారు. అయినా మన అడ్వైజర్గా ఉన్న పోచారం శ్రీనివాసరెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు, అర్బన్ ఎమ్మెల్యే గారు, అలాగే భూపతి రెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు, మరియు ఇంకా చాలామంది సోదరులు ఉన్నారు. అందరి పేర్లు వివిధ కార్పొరేషన్ చైర్మన్స్ అండ్ కొత్తగా నూతన గెలిచిన ఎమ్మెల్సీస్, ఇద్దరు కలెక్టర్ హనుమంతరావు గారు, కామారెడ్డి కలెక్టర్ గారు, ఇక్కడికి వచ్చిన రైతు సోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. సబ్కు హమారా సలాం. నేను ఉపన్యాసం ఇవ్వకుండా, ఎందుకంటే పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఇప్పటికే చెప్పినాను, రైతు బిడ్డ, రైతుల గురించి 2 గంటలు మాట్లాడుతున్నారు. అలాగే కూడా చాలా విషయాలు మాట్లాడేది.
ధన్యవాదాలు సార్.
నేను 3-4 డిమాండ్ చేస్తున్నా, మంత్రులు వచ్చినారు కాబట్టి. డిమాండ్ నెంబర్ 1 నాది ఏంటంటే, నా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు అన్న గారికి మనవి చేసేది ఏమంటే, మా డిమాండ్ ఏంటంటే, గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఈ వడగల వాన వచ్చినా, తుఫాన్ వచ్చినా, ఏదైనా రైతులకు అకాల వర్షాలతో నష్టమైన దానికి నష్టపరిహారం ఇవ్వలే. కానీ మన ప్రభుత్వం రాగానే మొదటి సంవత్సరంలో మీరు గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసి 10,000 చొప్పున మీరు ఇమ్మీడియట్లో వచ్చిన 8 దినాలకి ఇచ్చేసినారు. ఈసారి కూడా ఇదే డయాస్ మీద మీరు అనౌన్స్ చేస్తారు, తప్పనిసరిగా అవి నష్టపోయిన రైతులకు 10,000 చొప్పున తక్షణమే మీరు ఇస్తారని రైతులు కోరుకుంటున్నారు. రైతు మీ మీద చాలా ఆశతో ఉన్నారు. రెండో విషయంలో మరి మా దగ్గర మినిస్టర్ గారు కూడా వచ్చినారు, ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. అన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు మేము మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి యాజ్ ఏ పిసిసి ప్రెసిడెంట్గా ప్రాణహిత చేవెళ్ల అంటే ఇప్పుడు కాళేశ్వరం ప్యాకేజ్ 20, 21, 22 ఎన్నోసార్లు తిరిగినాం, ఉద్యమాలు చేసినాం. కానీ మొన్న మీరు రివ్యూ పెట్టినందుకు చాలా ధన్యవాదాలు. ఆ రివ్యూలో ఆఫీసర్లు ఎట్లా మాట్లాడుతున్నారంటే, మా సుదర్శన్ రెడ్డి అన్న రాలేదు, మీరు కూడా వినాలా. అదే ఆఫీసర్ కేసీఆర్ ఉన్నప్పుడు భజనం చేసిన ఆఫీసర్లు ఇప్పుడు అంటున్నారు నీళ్ళు ఆడ ఉన్నది శ్రీరామ్ సాగర్లో. అరే బాబు, 1400 కోట్ల రూపాయలు ఆల్రెడీ ఖర్చు పెట్టాము, మొదలైంది. తక్కువ ఖర్చులో 4 లక్షల ఎకరాలు ఇచ్చిన ప్రాజెక్ట్ ఇది. అధికారులు అంటే నేను అన్న మొన్నటి వరకు మీరే ఉన్నారు కదరా భయ్ ఇంజనీర్లు, అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు వస్తుంది ఎట్లా, ఉన్నది ఎట్లా, ఇప్పుడు మా గవర్నమెంట్ రాగానే ఏ నీళ్ళే లేదు అంటున్నారు. అంటే ఎంత కలర్ మా గిరిగుట్క రంగు బదిలేసా బదలరే.